ఒక చిన్న గ్రామంలో యాకోబ్ అనే వ్యక్తి అప్పులు తాళలేక జీవితం ముగించుకోవాలని నిర్ణయించుకున్నాడు. నిశ్శబ్దంగా ఆలోచిస్తూ, అంధకార గదిలో కన్నీరు పెట్టుకుంటూ ఉన్నాడు. అప్పుడే ఓ ప్రకాశవంతమైన కాంతి గదిలోకి వచ్చింది. అది యేసు. ప్రేమతో యాకోబ్ వైపు చూస్తూ, ఆయన మెల్లగా చెప్పిన మాటలు: నా పిల్లా, నీ భారాన్ని నాపై వేయి. నీ ప్రాణం నాకు విలువైనది. ఈ లోకపు కష్టం తాత్కాలికం, కానీ నా ప్రేమ శాశ్వతం. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది. ఆ మాటలు వినగానే యాకోబ్ గుండెలో ఉన్న ఆ బాధ ఒక్కసారిగా తేలికైంది. ఆయన ప్రేమలో ఒక నూతన ఆశ కలిగింది. దానితో పాటు తన జీవితాన్ని పోగొట్టుకోవాలనే ఆలోచన మాయం అయింది. యేసు చెప్తాడు, నీ గాయం నా చేతిలో నయం అవుతుంది, నీ కన్నీరు నా ప్రేమలో ఆగిపోతుంది, నువ్వు ఒంటరిగా లేవు. చివరగా యాకోబ్ అప్పుల బాధను భరిస్తూ దేవుని ఆశీర్వాదంతో తన జీవితాన్ని మళ్లీ నిలబెట్టుకున్నాడు. ఆత్మహత్య ఒక ముగింపు కాదు, దేవునిలో నమ్మకం ఒక నూతన ఆరంభం.